Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ పూట అయితే మాత్రం ఇంకా బావ అయితే ఇంటికాడ ఉండి చిన్న పని మీద అయితే వినకుండా అయితే వెళ్ళాడనమాట. ఇంకా ఇంకా రాలేదు. ఇంకా అమ్మ అయితే పని నుంచి అయితే వచ్చేసిందండి. నిన్నటి రోజు అంటే రాత్రి అయితే గారెలకు పోసింది అనమాట. బయట కొనుక్కుంటే ఎందుకు, ఎప్పుడు టిఫినే కదా, అందుకని చెప్పేసి గారెలు పోసాను. సాయంత్రం పూట చేసుకుని నేను వచ్చులే అంది. అందుకని చెప్పేసి నేను మా అమ్మ కలిసి అయితే ఇంక వేడివేడిగా గారెలు అయితే చేస్తాము. ఏ విధంగా చేస్తాం అనేది అయితే మీకు అయితే చూపిస్తామండి. ఇంకా పిండి అయితే మధ్యాహ్నం మిక్సీ పట్టేసాను. ఇంకా దీని ముందు వస్తుంది ఆ క్లిప్ అయితే. నేను మా మమ్మీ అంటే మా అమ్మ ఏ విధంగా చేస్తాం అనేది మీకు చూపిస్తాము. అంతా చేసేసానండి. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేసాను. ఇంకా చేసేది ఏం లేదు, ఇంకా గారెలు అవి చేసుకోవటమే. పట్టేసేసాను అనమాట. ఇంటి పని కూడా శుభ్రంగా ఊడ్చేసాను. నేను గారెలు చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. మా ఫ్రిడ్జ్లో బుడగ కూడా ఫ్రిడ్జ్లో పెట్టినారా? కరివేపాకు, అల్లం అవన్నీ దాంట్లోనే వేసేసాము. కరివేపాకు కూడా మిక్సీ పట్టాను. ఉండి చూడండి, మామిడికాయలు, పొట్లకాయలు, ఇంకా వచ్చేసి వెజిటేబుల్స్ అనమాట. ఇంక వీటితో పనే ఉందండి. పిజ్జా మనం తీసకూడదు, తీసినా మంచిలు తాగకూడదు. మూత పెట్టి మేము హోమ్ మేడ్ నెయ్యి ఎలా చేస్తామంటే చెప్పాను కదండి. ఇగో ఇలా అయితే మేగడ చేసేసుకోవాలి ముందు. మా అమ్మ అయితే చిన్న కప్పుకి వేసింది, శాంపుల్గా వేస్తాను నేను అన్నట్టుగా. మిక్సీ బాగా అయింది కాబట్టి ఇంక దీని మీద అయితే మూత పెట్టేసి రేపు నుంచి పెద్ద బాక్స్కి అయితే మేగడ ప్రిపేర్ చేసుకొని హోమ్ మేడ్గా నెయ్యి చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ చేసుకొని ఏమమ్మా గారెలకైతే చూసారు కదండి, పిండి అయితే ఎట్టుందనేది.
ఏం సబ్బు ఇది చేశారే నేను పెట్టుకున్నది.
అఖిల తీసిందావా?
ఏడేసింది అదే?
ఏమో గట్టిగా అయితే పట్టేసాను అనమాట. ఇంక ఈ విధంగా చేత్తో గ్యారేసిన పడేటట్టుకుంది. ఫస్ట్ టైం ఇంత గట్టిగా చుక్క నీళ్ళు లేకుండా అయితే మిక్సీ పట్టేసేసాను. మూత పెట్టేసుకొని వీటిలో కావాల్సింది పచ్చి ఆనియన్స్ అయితే కట్ చేసుకొని దీంట్లో వేసేసుకున్నాం. పచ్చిమిరకాయలు అయితే వేసానండి, ఇంకెక్కువ వేస్తే మంట వస్తుంది.
ఏడేసింది బేడ?
సరేనండి, ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇది వచ్చేసి గ్యాస్ అనమాట. శుభ్రంగా తుడిచేసాము క్లీన్గా అయితే. ఇది వచ్చేసి చట్నీకి, ఇది వచ్చేసి గారెలకు అనమాట. వీటిలో అయితే అదే పచ్చిమిరకాయలు వేసామంటే మంట పుట్టిద్ది అందుకని చెప్పేసి ఉల్లిపాయ సాల్ట్ వేసేసాను, కలిపేయాలి వేసే ముందుగా. ఇప్పుడైతే దీంట్లోకి ఆయిల్ అయితే ఉంచేసుకున్న తర్వాత ఆయిల్ అయితే దీని మీద పెట్టేసి మొత్తం కలిపేసేసుకుందాం. ఒక పక్క ఆయిల్ అయితే పొయ్యిని పెట్టేసానండి, ఇంకా హీట్ అవుతూ ఉంది. ఇప్పుడే సాల్ట్ అవన్నీ వేసుకున్నాం కదా, మొత్తం అయితే పిండిలో కలిసేటట్టుగా కలిపేసుకున్నాం. కొద్దిగా పోయమంటే మా అమ్మ మరింత పోసిందండి చాలా అలాని. మా బుడ్డ వచ్చేసి ఆడుకుంటుంది ఆడుకుంటుంది. ఓమా ఆడుకో. మా మమ్మీ వీడియో తీసుకుంటూ పని చేసుకుంటుందండి, నేను ఆడుకుంటున్నాను. అయితే మొత్తం కలిపేసేసాను. ఏంమా అట్టుకో అయితే అమ్మమ్మ తింటుందా? మా అమ్మాయికి అయితే ఇప్పుడు ఈ మధ్య కొంచెం అట్టికాయ అలవాటు చేస్తున్నాము. అమ్మమ్మ పెట్టిద్దిలేమా.
ఇంకా ఇదేమో పిండి అనమాట. ఇది వచ్చేసి వడలేయటానికి. హాట్ బాక్స్ అయితే లేదండి మా అమ్మ వాళ్ళకి, ఇంకా అందుకని చెప్పేసి దీంట్లో వేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ అయితే ఇప్పుడే హీట్ అవుతా ఉంది. గారెలు అయితే వేసేటప్పుడు చూపిస్తాను. ఇదేమో నూనె దానికి పూయడానికి, ఇదేమో చేయి తడుపుకోవడానికి. రెండు ఏ బాగా వస్తే అది చేసుకున్నాను, రెండు పక్కన పెట్టేసుకున్నాను ముందుగానే. అట్టుగా ట్రై చేద్దామండి. చేతికి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. చిన్నగా ముద్ద చేసుకున్నాను.
ఉందమ్మా, పెట్టనా? ఏ కూతురు అంటున్నాను ఇదే. వచ్చి వచ్చి నీ కూతురు తక్కువ తప్పింది నాకు. సోలిపోతుంది.
చేత్తో ఒకటి వేసాను. చూసారు కదండి, గారెలు అయితే ఏ విధంగా పర్ఫెక్ట్గా వచ్చేసింది. పొంగుతున్నాయి. నేను సన్న సన్నగా వేసిన మందంగా వస్తుంది. సరే సన్నంగా వేయాలా.
రమ్మందంగానే మరి పలసం చేయకుండా.
ఒక గారేమో చిదిగిపోయింది, చూడలేదు కదిలిచ్చేసరికి. ఇవి బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలి లైట్గా కొద్దిగా. ఈ వడలు చూసారు ఎంత బాగా వచ్చేసినాయి. ఏ అతను అమ్మాయా?
అట్టే తింటాను.
మా అమ్మాయి పెట్టడానికి మా అమ్మ నానా తంటాలు పడుతుంది. నేను ఈ కవర్ మీద ఆయిల్ పూసేసుకొని ఇంకా ఈ విధంగా వేసుకుంటున్నాను.
ఏం?
చూసారు కదండి, మన గారెలు అయితే క్రిస్పీగా భలేగా వచ్చేసినాయి అనమాట. లోన్ ఏ విధంగా ఉందో చూద్దాం. లోన్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఎట్టున్నాయమ్మా? చేస్తున్నానే తింటారనుకోవద్దు, ఎట్టున్నాయి అని చెప్పి శాంపుల్ చూసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. వడ అన్ని వడల్లో ఈ వడ హైలైట్, పెద్ద వడ. చూసారు కదండి, ఇంక ఈ విధంగా అయితే చేసాము. మాకైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అల్లం వేసుకోవాలండి దీన్ని. కాదు పిల్లకాడ బుడ్డమ్మా. ఈ పిండిలో మాత్రం మేము వచ్చేసి ఇదేంది ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అదేవిధంగా అల్లం ముక్క అయితే కొంచెం ఎక్కువ వేసాం. అందుకే టేస్ట్ అయితే చాలా బాగుంది. లోన మెత్తగా పైన కరకర అంట.
బయట చూడండి గాలి ఎలా తాగుతుందో. ఒక చెట్టు కొమ్మలు కూడా మామూలుగా పోవట్లేదు. బయట ఆ విధంగా తాగుతుంది గాలి. ఓ బుడ్డమ్మా చూడండి, ఇంక బొక్కలు పోతే ఎగిరిపోతారేమో గాల్లో. అబ్బో. గారెలు వేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నాం కానీ కుదరట్లేదండి. ఎందుకంటే నేనే తీసుకొని నేనే చేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి ఇంకా ట్రైపోడ్ ఈసారి తెప్పించుకోవాలి ఊరికి వెళ్ళినప్పుడు. మా అమ్మ అయితే నేను వేయటం, మా అమ్మ అయితే తిప్పి తీసేయటం అనమాట. నేను ఏ విధంగా వడలేస్తున్నాను అనేది మీకైతే చూపిస్తాను. ఇంకా గారెలు అయితే గబగబా అయితే వేసేసుకుందామండి, ఎందుకంటే లేట్ అవుతుంది. మన బుడ్డమ్మకేమో స్నానం చేపియాలా, చేపిద్దామంటే బయట ఏమో గాలి తోలుతూ ఉందన్నమాట. నేనైతే ఒక కవర్ తీసుకొని దాని మీద ఆయిల్ అప్లై, ఆయిల్ కాకుండా వాటర్తో చేస్తున్నానండి. ఆయిల్ అయితే ఊరకనే జారిపోతుంది అనమాట. వాటర్ అనుకో ఇంకా బాగా వస్తుందని చెప్పేసి ఇంకో వాటర్తోనే తీసుకొని వేస్తూ ఉన్నాను అనమాట గారెలు. మా బుడ్డమ్మ అయితే తెగ ఆడుతుందండి సాప మీద, మామూలుగా ఆడట్లేదు. ఇంకా 8వ నెల వచ్చేసింది కదండి మా అమ్మాయికి, 7 పూర్తయి, అందుకని చెప్పేసి బొల్లాడుతుంది, సాప అంతా బాగుతుందండి. ఇంకా మంచం కూడా రేత్రి మా అమ్మాయి రాజ్యం అయిపోయింది అనమాట. అసలు ఎట్ట ఆడుతుంది అనుకున్నాం అంటే మామూలుగా కాదండి, నిద్రే పోవట్లేదు, నిద్రపోదు, పొగలు మనల్ని కూడా నిద్రపోనిది అనమాట. అంత బాగా ఆడుకుంటుంది మా బుడ్డమ్మాయి. అయితే ఏడవదండి, ఏదో ఒకసారే కానీ ఏడ్చేది. మా అమ్మాయితో ఉదయం నుంచి ఈవినింగ్ దాకా డైలీ వ్లాగ్ అయితే తీస్తాను మీకోసం. మా అమ్మాయితో ఎలా ఉంటాను, ఏం చేస్తాను, మా బుడ్డమ్మాయి ఎట్టా ఉండిద్ది, ఇంకా అంతా ఒక వ్లాగ్ అయితే తీస్తానన్నమాట. ఇంకా ఈ మధ్య వ్లాగ్స్ తీద్దాం అనుకుంటే కొన్ని అనుకోని రీజన్స్ వల్ల ఆగిపోయిందండి. అదనేది మాత్రం మళ్ళీ మీకు ఆ రీజన్ అనేది ఏందో చెప్తాను. ముందు ముందు మంచి వీడియో తీద్దాం అనుకుంటున్నాం కానీ అవి వెనక్కి వెనక్కే పోతుందండి. అసలు ఏంది ఎట్లా ఆగిపోతుంది అని చెప్పేసి బావ అయితే వచ్చిన తర్వాత అయితే మీకు ఫుల్ వ్లాగ్ వీడియో అయితే తీసి పెడతాను, సరేనా? కంటిన్యూగా చూసేయండి. మా అమ్మ ఏమో, అమ్మ ఏడుస్తుందమ్మా వెళ్ళి పాలు నేను చేస్తాననేసరికి మా బుడ్డమ్మకి అయితే పాలు ఇచ్చేసి అయితే వచ్చేసానమాట. మా అమ్మ అయితే పొడుగు గారెలు తింటే ఒకటి రెండు తింటే కడుపు నిండాలా, సుబ్బత్తాడు అనుకున్నాను రాలేదమ్మా, ఏంది ఎట్లా వెళ్ళిపోయాడు అని అంటది మా అమ్మ. చిన్న పని మీద అయితే వెళ్ళాడండి. ఇంకా బండి కాగితాలు అన్నీ ఆడ ఉన్నాయి, అవన్నీ సర్వీసింగ్ చేపించడానికి. ఇదేమో మా అమ్మ పెద్దగా రాయాలని చూసింది, కాకపోతే అది ఊరకనే ముడత పడిపోయింది. మా అమ్మకు నూనె అంటే కొంచెం ఎడంగా ఉంచిద్ది, కొంచెం ముందుకనేస్తే ఆయిల్లోకి వెళ్ళేదే. ఇంకా నేనైతే చిన్న చిన్న ఏమో పెద్ద పెద్ద ఎందుకు, చిన్నవి చేసినా నోట్లో పోతాయి, అదే పెద్దవి చేసినా నోట్లో పోతాయి, అవి ఏం పడేసే కాదుగా అంటే మా అమ్మ తింటే రెండింటికి ఎక్కువ అవ్వాలమ్మా అనిద్ది. ఇంకా మా అమ్మకైతే ఇంకా బయట కొనుక్కొచ్చుకునే కన్నా ఏమైనా ఇంట్లోనే చేసిద్దండి మా అమ్మ అయితే. వచ్చినా రాపోనీ ముందు అది తర్వాత సంగతి. మా అమ్మకి నచ్చింది అది ఇంట్లోనే చేసుకునేది కానీ ఎప్పుడు బయట కొనుక్కరాదు. ఎవరైనా చేయటం చూసి అదిగో ఎవరైనా చేయటం చూసినా కానీ ఇంకా మా అమ్మ చేసేస్తుంది ఒకసారిగానే. ఈ విధంగా ఇప్పుడు వేసిన గారె అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట, పెద్ద గారె. ఈ కొంచెం ఏంగలే ఊరకనే ఉబ్బుతుందండి మినప్పిండి కదా, మినప్పిండి అయ్యేసరికి. ఇంకా చూసారా ఇంకా చాలా పిండి మిగిలింది, అప్పుడే దాని నిండా వచ్చేసినాయి. ఇంకా ఏం చేస్తాం, ఇంకా పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా రేపు అయితే చేసేసుకోవాలని ఒకసారి చేయటం ఎందుకు. అది కాక ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదు సాయంత్రం అయితే. ఈ 4 తిని తర్వాత రైస్ తింటే కడుపు నిండిపోయిద్దండి. ఇంట్లో చేసుకున్నాయి అనుకున్నా కానీ ఆయిల్ ఫుడ్ ఆయిల్ ఫుడ్డే ఎక్కువ తినకూడదు అనమాట. ఎందుకంటే రేత్రి తింటే సామాన్యంగా అరగదంటారు. అందుకని చెప్పేసి నేను రేత్రి ఎక్కువ తినను. తిన్నా ఇబ్బంది పడలేం కదండి తిని కూడా. ఇంకా ఈ విధంగా అయితే గారెలు చేస్తున్నాను అండి. ఇంకా గారెలు చేయడం అయితే అయిపోయిందనమాట. గారెలు ఇంకా టమాటా చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఎండుమిరగాయలు వేసుకొని అది ఫేవరెట్. ఇంకా అలానే కరివేపాకు శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్న తర్వాత చూపిస్తా. సరేనండి, ఇంక మబ్బు అయితే చూసారు కదా విపరీతంగా పట్టేసింది అనమాట. వాన పడిన తర్వాత చూసారు కదండి. ఇంకా ఆ విధంగా ఉంటే వర్షం అయితే మామూలుగా పడదు. ఇప్పుడే కొద్దిగా సన్న సన్న తోర ఆడోటి ఆడోటి రాలుతున్నాయి అనమాట. ఇంకా వాన పడితే బోయిరకండి. ఇంక మనమైతే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ముందుగానే నేనైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేశాను. ఇంకా దాంట్లో ఆయిల్ ఎందుకులే, మనం ఇప్పుడే కదా వడలు కాల్చింది, ఇంక అందుకని చెప్పేసి తగినంత ఆయిల్ అయితే వేసేసుకుందాము. అంటే టమాటాలకి అలానే ఎండుమిరగాయలకి ముందైతే టమాటా వేసేసుకుందామండి. టమాటా వేసుకొని మనకి ఇష్టం అండి ఎండుమిరగాయలు అట్లా వేసుకొని తీసి మళ్ళీ లాస్ట్లో అయితే సరిపోద్ది. ముందుగానే వేస్తే వాటిలో ఉండే గుజ్జంతా అనేది పోయి టేస్ట్ రాదనమాట. కరివేపాకు వేసుకుందాం. నేనైతే మళ్ళీ ఎండుమిరగాయలు తీసేస్తానండి, ఎందుకు చేయికి వచ్చేసరికి అట్ట వేసేసాను. ఇంక అయితే వేగిపోవాలన్నమాట బాగా. ఈ చట్నీ అనేది ఫేవరెట్ అనమాట మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అండి ఈ చట్నీ చేయటం. నేనైతే ఇంకా ఎప్పుడైనా కానీ నేను ఏం పిండి అటుకులతో వడలు చేసినా కానీ ఈ చట్నీయే చేస్తాను. ఇంకా అదేవిధంగా సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, ఒక చిన్నుల్లిపాయ రెబ్బ వేసుకొని వీటిని మెత్తగా అంటే టమాటాలు గుజ్జు గుజ్జుగా అయ్యేటట్టుగా అయితే వేపేసుకోవాలి చట్నీకి. ఇంకా ఎండుమిరగాయలు అయితే తీసేసాను అనమాట. అది మీ ఇష్టం అండి, ముందుగా వేసుకొని టమాటా పాటు మగ్గియచ్చు, లేదా అట్లా నూనెలో వేగితే సరిపోద్ది, మరి వాటితో మగ్గే పని లేదనమాట. చూసారు కదండి, ఇంక ఈ విధంగా అయితే ఉన్నప్పుడు ఇప్పుడు అనేది వేసుకుంటే టమాటాల గుజ్జంతా ఎండుమిరగాయకి పట్టుద్ది అనమాట. ఇంకా ఇదైతే ఆరిపోయిందాక ఉంచుకోవాలండి. ఫ్యాన్ కింద అయినా కానీ లేదా బయట గాలికి కానీ పెట్టుకుంటే ఊరకనే ఆరిపోద్ది అనమాట. ఆరిపోయినాకే మిక్సీ వేసుకుందాం. ఆరకుండా వేస్తే ఆవిరి అనేది ఇంకా పైకి కొట్టిద్ది అనమాట. అప్పుడు చేతులన్నీ కాలిపోతాయి. ఎందుకంటే నేను ఒకసారి ఇలా ట్రై చేశాను అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా ఎప్పుడు వేడివేడిగా వేయను. ఇంకా అంటే ఒకసారి ఏదన్నా దెబ్బ తగిలితేనేగా మనం దాని జోలి వెళ్ళకుండా ఉండేది. అందుకే ఇంక ఈ విధంగా చట్నీ అయితే తాలింపు వేసేసుకోవాలి మిక్సీ బట్టి.
మాకెళ్ళైతే కరెంట్ పోయింది, ఒకటే గాలి అనమాట, మామూలు కాలేదు అసలు.
కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది,
కరెంట్ వచ్చింది మమ్మీ, ఇప్పుడు దాకా చీకట్లో ఉన్నాము కదా.
ఏమన్నా ఉంటుందంట బుజ్జా? కాడి
పెడుతున్నా. ఓ గాలి చూడట్టు తాగుతుందో.
ఇదిగోలే కేరళ
నీకు ఫ్యాన్ గాలి కావాలి, బయట గాలి కావాలి, మా అమ్మాయికి అన్ని గాలులు కావాలా అండి. ఇంకా మాకు అయితే కరెంట్ పోయి ఇంకా రాలేదు. గాలి అయితే మామూలుగా తాగట్లేదు. ఓ పక్క మా బుడ్డ ఏం చేస్తుందో చూడండి. ఏమని చేస్తున్నా, ఏమని చేస్తున్నా, అట్టు చేస్తున్నావా ముందుకు బాగటానికి అట్టని.
ఎట్టమ్మా ఎట్టా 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 ఎట్టా
అది అట్ట అట్ట అమ్మమ్మ కూర్చోడానికి ట్రై చేస్తుంది. ఇటు చూడు.
అటు మబ్బట్టి ఉండిద్ది బాగా.
ఇందాకలే మబ్బట్టిందంట బాగా. అదిగో
అందుకే రాదు, రాత్రి వచ్చేవాడు.
అదండి చట్నీ మిక్సీ పట్టేసి తాలింపు కూడా పెట్టాను. గ్యారెలు చూసారా, టేస్ట్ చేద్దాం.
నీ కూతురు మూసినప్పుడు చూడు,
ఏమా
నీ కూతురు మూస పడుతుంది.
నా ఫేస్ కాని రావట్లేదు. టేస్ట్ చాలా బాగుంది. ఓ బిడ్డమ్మా, ఇవి నాకు మా అమ్మకి. ఇంక ఈ మూడు అవి మూడు తినేసి, ఈ మూడు తిని తర్వాత రైస్ తినాల అన్న.
అనలేదుగా.
నువ్వు తినలేవు రేత్రి.